Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
రేషన్ కందిపప్పు తీసుకుంటున్నారా? ఇది మర్చిపోతే నష్టపోతారు. ఏపీలో ఈ మధ్య వరదలొచ్చాయి. ఇప్పుడిప్పుడే పాలన మళ్లీ గాడిన పడుతోంది. ఈ సందర్భంలో CM Chandrababu కూటమి ప్రభుత్వం దసరా పండుగ దృష్ట్యా రేషన్ కార్డుదారులకు కందిపప్పు పంపిణీ చేయాలి అని నిర్ణయించుకుంది. ఇకపై ఒక్కో కార్డుకు కేజీ కందిపప్పు కూడా ఇస్తారు. ఇదంతా మీకు తెలిసే ఉంటుంది. కందిపప్పు ఇవ్వడానికి జిల్లాల్లో కందిపప్పు సప్లై జోరుగా సాగుతోంది. పౌర సరఫరా శాఖ అధికారులు ఆ సంగతి చూసుకుంటున్నారు. ఎండియు వాహనాల ద్వారా లబ్ధిదారులకు కందిపప్పును పంపబోతున్నారు. అంగన్వాడీ కేంద్రాలకు కూడా పంపేలా ప్లాన్ చేస్తున్నారు. అయితే ఓ విషయం మనం మర్చిపోకూడదు. కందిపప్పులో 3 రకాలున్నాయి. Premium quality, medium quality, low quality. Premium quality ధర చాలా ఎక్కువ. అందువల్ల ప్రభుత్వాలు రేషన్లో ప్రీమియం క్వాలిటీ ఇచ్చే అవకాశాలు తక్కువ, మీడియం, లో క్వాలిటీ ఇచ్చే అవకాశాలు ఎక్కువ. ఏపీ ప్రభుత్వం కనీసం మీడియా క్వాలిటీ కందిపప్పు ఇస్తుంది అనుకున్నా దాన్ని ఉడికించడానికి ఎక్కువ టైం పట్టే పరిస్థితి ఉండొచ్చు. అసలే ఇప్పుడు అన్ని రకాల నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయాయి. ఉల్లి, నూనెలు కొనలేని పరిస్థితి ఉంది. ధరలు బగ్గుమంటున్నాయి. ఇలాంటి సమయంలో రేషన్ కందిపప్పును ఉడికించాలి అంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. గ్యాస్ బండ త్వరగా అయిపోగలదు. అందువల్ల ఈ కందిపప్పును ఉడికించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నిపుణుల సూచన ప్రకారం కందిపప్పును ఉడికించే ముందు ఓ అరగంట నీటిలో నానబెట్టాలి. అందువల్ల ఆ పప్పు త్వరగా ఉడికే అవకాశం ఉంటుంది. అలానే ఉడికేటప్పుడు ఉప్పు వేయకూడదు. ఉప్పు వేస్తే త్వరగా ఉడకదు. కందిపప్పును ఉడికించే గిన్నెపై తప్పనిసరిగా మూత ఉంచాలి. స్టవ్ మంట మరీ పెద్దది కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉండేలా చూసుకోవాలి. మరో 2 ఆప్షన్స్ కూడా ఉన్నాయి. కందిపప్పు 80% దాకా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి వేడిగా ఉన్నప్పుడే పప్పు గుత్తితో నొక్కితే ఆటోమేటిక్గా ఆ పప్పు మెత్తగా అయిపోతుంది. ఇంకో ఆప్షన్ ఏంటి అంటే కందిపప్పును ముందుగానే మిక్సీలో వేసి బరకగా ఆడించి దాన్ని ఉడకబెడితే త్వరగా ఉడికిపోతుంది. ఇవన్నీ చిన్న విషయాల్లాగానే ఉంటాయి, కానీ ఇలాంటి పొదుపు చర్యలే మనీ ఆదా అయ్యేలా చేయగలవు. ప్రభుత్వం ప్రీమియం క్వాలిటీ కందిపప్పు ఇస్తే ఇంకా బెటర్ ఉంటుంది. ఏది ఏమైనా దసరా సమయంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం పేదలకు మంచిదే. అసలే ధరలు పెరిగి బాధల్లో ఉన్న వారికి ఇది మంచి ఉపశమన చర్యగా ఉంటుంది.